ఒక 25-30 సంవత్సరాల క్రితం సరదాగా ఫ్రెండ్స్ తోటి మార్నింగ్ వాకింగ్ వెళ్ళేవాళ్ళం, షటిల్ అది ఆడేవాళ్ళం. మా ఫ్రెండ్స్తోనే ఒక ఆయన వచ్చేవాడు. ఆయన సినిమా డిస్ట్రిబ్యూటర్ చేసేవాడు, కొంచెం సినీ ఫీల్డ్లో టచ్ ఉంది. ఆయన ఈ సినిమా ఫీల్డ్కి సంబంధించిన చిన్న సరదా పెట్టగల స్టోరీ. జానపదాల సినిమాలో ఇప్పుడు ఫేమస్ ఎన్టీ రామారావు గారు, నెల్లూరు కాంతారావు వీళ్ళందరూ పెద్ద ఫేమస్. సరే, ఏదో ఒక జానపదం షూటింగ్ జరుగుతుంటే ఈయన కూడా వెళ్ళారంట. ఎన్టీ రామారావు గారు వీళ్ళతో ఫైటింగ్ సీన్లు, కొట్టడాలు అవన్నీ కూడా షూటింగ్ చేస్తున్నారండి మొత్తం. అవతల వైపు వీళ్ళనేమో నెల్లూరు కాంతారావు. రామారావు గారు చెప్పిన దానికంటే 10 అంతలు ఎక్స్ట్రా చేసేవారంట ఒరిజినల్ కోసం. చిత్త కొట్టేసేవాడు, గట్టిగా కొట్టేసేవాడంట. ఆ నెల్లూరు కాంతారావు గారు పాపం ఇక రామారావు గారు మనం ఏమంటాంలే అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. చివరికి మధ్యాహ్నం భోజనం టైం వరకు కూడా షూటింగ్ జరిగింది. చివరికి నెల్లూరు కాంతారావు గారు వచ్చి డైరెక్టర్ తోటి, స్టంట్ మాస్టర్ తోటి, ఏంటంటే బాబు రామారావు గారు బాగా గట్టిగా కొట్టేస్తున్నారండి బాబు, భరించలేకపోతున్నాం అసలు మేము, చాలా గట్టిగా కొట్టేస్తున్నారండి, కొంచెం చెప్పండి సార్ అన్నారు. బాబు ఆయన చెప్తే మనం చెప్పలేం బాబు, ఓ పని చేయి, ఇప్పుడు భోజనాలు అయిన తర్వాత నువ్వు కొట్టే సీన్లు వస్తాయి ఇప్పుడు, కాబట్టి ఏదో షూటింగ్లో జరిగినట్టుగానే కొద్దిగా గట్టిగా వేసేయి, అటు నీ సరదా తీరుతుంది, ఆయనకు కూడా కొంచెం తెలుస్తుంది ఆ బాధ ఏంటో అని చెప్పి సరదాగా అన్నాడంట. సరే, అంటే ఎన్టీ రామారావు మీద అందరికీ గౌరవమే, ఏదో సరదాగా జరిగింది ఇది. సరే, నెల్లూరు కాంతారావు గారు సరే షూటింగ్ ఎప్పుడు కాకేస్తారా, అవకాశం ఉంటే కొద్దిగా గట్టిగా ఓ దెబ్బ వేసి అంతకే అవసరం అయితే రామారావు కేకలేసి కోప్పడితే సారీ చెప్పేద్దాం అనుకుని ఆయన రెడీగా ఉండి పాపం ఎలా కొట్టాలి ఏంటి అని ప్రాక్టీస్ చేసుకుంటున్నాడు. సరే, ఈ లోపల భోజనాలన్నీ అయిపోయిందా, రామారావు దగ్గరికి వెళ్ళి సార్ షూటింగ్ స్టార్ట్ అవుతుందా రండి సార్ అంటే, ఏంటి ఏం సీన్లో ఏంటంటే, అదే మార్నింగ్ నుంచి మీరు హీరోల్ని హీరో అదే విలన్ని వాళ్ళని కొట్టే సీన్లో ఉన్నాయి కదండి, ఇప్పుడు విలన్లో మిమ్మల్ని కొట్టే సీన్ అండి, ఇవాటికి ఈ షూటింగ్ ఇలా అయిపోతుందండి, విలన్లో మిమ్మల్ని కొట్టే సీను తీస్తే అయిపోతుందండి అన్నాడు. దానికి రామారావు గారు, ఏం బ్రదర్ విలన్లో నన్ను కొట్టే సీన్లో నేనెందుకు, నా డూపులు పెట్టుకోవచ్చు కదా, డూపులు పెట్టి తీసేయండి అని చెప్పి ఆయన కారెక్కి వెళ్ళిపోయారండి. ఇంకా ఈ నెల్లూరు కాంతారావు గారు సెట్లో రెడీగా ఉన్నాడు, ఏ రామారావు గారు ఫైటింగ్ వస్తారు, ఏదో మన తలాకా చూపిద్దాం. చివరికి ఒక డూపు తీసుకెళ్ళారండి వీళ్ళు. ఇదేంటంటే రామారావు గారు నన్ను ఎవడో కొట్టే సీన్లే కదా డూపులు పెట్టి తీసేయమన్నారు, ఏం చేస్తాం బాబు ఇంకా నీకు అవకాశం రాలేదు అని చెప్పానండి. చాలా సరదా ఈ షూటింగ్లో ఇలాంటి చిన్న చిన్న జరుగుతూ ఉంటాయంట. అలాగే ఆయన ఏదో 2-3 సినిమాల్లో యాక్ట్ చేశాడండి పాపం ఆ డిస్ట్రిబ్యూటర్ గారు మాతోవాడు. ఒక క్యాసెట్ ఇచ్చాడు, అప్పట్లో క్యాసెట్లు. ఏమంటే ఇదిగోండి క్యాసెట్ చూడండి సార్ నేను యాక్ట్ చేశానంటే చూసా, 2-3 సార్లు చూసా, ఆయన ఎక్కడా కనపడలా.
చూసి చూసి చివరికి ఒక రోజు మళ్ళీ కలిసి ఏమన్నా చూసారండి, నేను 2-3 సార్లు చూసాను ఎక్కడ కనపడలేదండి అంటే, అబ్బాయి సుత్తివేలు గారు, సుత్తి వీరభద్రరావు గారు, శ్రీలేష్ గారు ఉండే సీన్లో నేను ఉంటానండి అని చెప్పి ఆ సీన్ చెప్పాడు. ఆ సీను ఇప్పుడు మీకు చెప్తాను. ఆయన సుత్తి వీరభద్రరావు గారు ఒక కిరాణా కొట్టులో కూర్చుని ఉంటాడు, పక్కన అసిస్టెంట్ ఉంటాడు. ఈ లోపల ఒక అతను కారం పొట్లం కొన్ని పట్టుకొస్తాడు. పట్టుకొచ్చి, సార్ కొత్తగా మా బ్రాండ్ మొదలెట్టామండి కారం పొట్లాలు, కొద్దిగా సేల్స్ చేయండి సార్ అని చెప్పి సుత్తి వీరభద్రరావు గారు ఇస్తారు. ఆ బిజినెస్ పరంగా ఆయన యథాలాపంగా ఒక 4 పొట్లాలు ఇచ్చేళ్ళు, 4 రోజులు వాడి చూస్తాం, క్వాలిటీ బాగుంటే కనుక ఆర్డర్ పెడతాం, అక్కడ పెట్టేసి వెళ్ళు అంటాడు. వెళ్ళిపోతాడు. మళ్ళీ ఒక కూల్ డ్రింక్ షాప్ వాడు ఎవడో వస్తాడు. వచ్చి, సార్ కొత్త రకం కూల్ డ్రింక్స్ వచ్చాయి సార్, కొద్దిగా మీరు అమ్మిపెట్టండి అంటే, 4 రకాలు 4 రోజులు అక్కడ పెట్టెళ్ళు, 4 రోజులు వాడి చూస్తాం, ఒకవేళ బాగుంటే కనుక ఆర్డర్ పెడతాం అంటాడు. ఇంకా ఎవరు వచ్చినా అది ఒక ఆనవాయితీ, శాంపిల్స్ ఇవ్వండి వాడతాం, బాగుంటే ఆర్డర్ పెడతాం. ఆయనకి పెళ్ళి అవదంట, సినిమాలో పెళ్ళి అవదంట, పెళ్లి కూతురు కావాలని సుత్తి వేలుకు చెప్తాడు. అప్పుడే సుత్తివేలు గారు శ్రీలక్ష్మి తీసుకుని వస్తారు. వచ్చి, సార్ మీరు అమ్మాయిని చూసి పెట్టమన్నారు కదండి, పెళ్లి చేసుకుంటున్నారు కదండి, ఇదిగో సార్ ఆవిడ ఇంట్రెస్ట్ చూపించిందండి, పెళ్లి కూతురు ఈవిడేనండి, మరి మీ ఇద్దరు చూసుకుని కొద్దిగా మాట్లాడుకుంటే మిగతా విషయాలు మాట్లాడుకుందాం అని చెప్పి అంటాడు. ఇంకా ఆయన అలవాట్లో ఉండిపోయాడు కదా, ఆ ప్రకారం 4 రోజులు మా ఇంట్లో ఉంచేసి వెళ్ళండి, వాడే చూస్తాం, ఏమన్నా కనుక బాగుంటే కనుక అప్పుడు పెళ్లి చూపులు పెట్టుకుందాం అంటాడు. ఫ్లోలో చాలా సరదాగా ఉంటుంది సీను. ఆ సీన్లో ఉన్నాడంట ఈ డిస్ట్రిబ్యూటర్ గారు. ఎక్కడండి బాబు మాకు కనపడలేదు అంటే, కారం పొట్లాలు ఇచ్చారు కదండి ఒక అతను, ఆ కారం పొట్లాలు ఇచ్చింది నేనేనండి అన్నాడు. ఆ కారం పొట్లాలు వచ్చిన అతను ముఖమే కనపడలేదు, ఇచ్చాడు, వెనక నుంచి షూటింగ్ జరిగింది, ఆయన వెళ్ళిపోయాడు. ఆ కారం పొట్లాలు ఇచ్చింది నేనేనండి అంటాడు. అంటే కొంతమంది సరదాగా ఈ సినిమా ఇంట్రెస్ట్ వేస్తూ ఉంటారు. ఆ సీన్లో ఆయన ఉన్న ఆనందం మాతో పంచుకున్నాడు అన్నమాట. ఇలాంటి సరదా సంఘటనలు ఫ్రెండ్షిప్ గ్రూప్లో ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఇది ఒక పంచ్.